Hi hello friends, welcome back to our channel Ammakutti Sowji vlogs. చాలా తక్కువ టైంలో ఎంతో హెల్దీ అయిన నువ్వులుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ నువ్వులుండలు ప్రిపేర్ చేయడం కోసం మనకు ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి, నువ్వులు, బెల్లం. చూసారు కదండి, స్టవ్ ఆన్ చేసుకున్న ఒక ప్యాన్ పెట్టుకుని నువ్వుల్ని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అలా నువ్వుల్ని మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలండి. దానికి కొలత వచ్చి మనం 2 కప్పులు నువ్వులు తీసుకుంటే 1 కప్పు బెల్లం తీసుకోవాలి. ఇంకా తక్కువ తీపి కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదండి, 2 కప్పులు నువ్వులకి 1 కప్పు బెల్లం వేసుకుని అలా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని ఉండల కింద అలా చుట్టేసుకోవడమేనండి. కానీ చాలా హెల్దీ recipe అండి. రోజుకొకటి తీసుకోవడం వలన మనకి చాలా మంచిది. అండ్ బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి తినడం వలన. సో తక్కువ టైంలో అయిపోతుంది, ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి నువ్వులుండలు ఎలా ప్రిపేర్ చేసామో. అండ్ అలాగే మీరు కూడా ఈజీగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది. అంతేనండి, ఇలా ఈజీగా నువ్వులుండలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే please to like, share and comment, please to subscribe. Thank you for watching. Bye bye.